E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి లిమిట్స్లో ఉన్నటువంటి నియర్ కోలేపల్లి దగ్గర ఉన్నాము. మరి పీవీఆర్ గ్రాండ్ అలాగే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారికి ఆనుకొని ఉన్నటువంటిది మరి బా ఏదైతే బైపాస్ రోడ్డు ఉందో బైపాస్ రోడ్డు ప్రారంభం దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ బాబా సెకండ్స్ కార్ జోన్ అనేటువంటిది మన కదిరి ప్రాంతంలో అందరు కూడా బాబా అనేటువంటి వ్యక్తి అందరికి సుపరిచితుడు, అందరికి తెలిసినటువంటి వ్యక్తి. మరి ఈ యొక్క కార్ జోన్లో మనం చూస్తే సెకండ్స్ కార్స్ అనేటువంటివి వివిధ ప్రాంతాల నుండి మనకు కావాల్సినటువంటిది ఫోర్ వీలర్ వాహనాలు అనేటువంటిది ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్కి అనుగుణంగా. మరి ఏదైతే ప్రతి ఒక్క కుటుంబం కూడా మాకు ఖచ్చితంగా ఒక ఫోర్ వీలర్ చిన్న కార్ అనేటువంటిది ఉండాలి, ఒక కార్ అనేటువంటిది ఉండాలనేటువంటిది మధ్యతరగతి కుటుంబీకుడి నుండి ధనికుడి వరకు ప్రతి ఒక్కరు కూడా కావాలనేటువంటి కోరిక అనేటువంటిది. ఫ్యామిలీతో ఎక్కడన్నా పోవాలంటే మరి చిన్నగా మన స్థాయిని బట్టి కార్ అనేటువంటి ఖచ్చితంగా ఉండాలనేటువంటి ఆలోచనలో ప్రతి ఒక్కరు కూడా మార్పు అనేటువంటిది వచ్చింది. పూర్వం మనం ఒకసారి గమనిస్తే సైకిల్స్, ప్రతి ఒక్కరు సైకిల్ ఉండాలని కోరుకునేటువంటి వారు. మరి సైకిల్ ట్రెండ్ అయిపోతానే టూ వీలర్ ఉండాలనేటువంటిది బజాజ్ చైతక్ కావచ్చు, హోండా కావచ్చు, బుల్లెట్ కావచ్చు తదితర. మరి ఆ ట్రెండ్ అయిపోతానే ఇప్పుడు ఉన్నటువంటి నూతనమైనటువంటి ట్రెండ్ ఆ యొక్క మొత్తం అంతా కూడా ఆలోచనలో ఉన్నటువంటి ప్రజలంతా ఆలోచిస్తున్నటువంటిది ఏంటంటే మన స్థాయికి మనకు తగ్గట్టు ఖచ్చితంగా కారు కావాలి. ఈ కారు కావాలంటే మనకి ఎటువంటిది కారు కావాలి, ఏ విధమైనటువంటి కారు కావాలి, ఎట్లుంటే బాగుంటుంది అనేటువంటిది మనకంతా కూడా చాలా మటుకు సుదీర్ఘ ప్రాంతాలకి మనం వాళ్ళంతా కూడా మదనపల్లి కావచ్చు, హిందూపూర్ కావచ్చు తదితర ప్రాంతాలకు వెళ్ళి ఈ కార్లు అనేటువంటి తీసుకొచ్చుకునేటువంటి వారు. మరి ఈ కారులో ఏ విధంగా ఛాసీ ఉంది, ఏ విధంగా ఇంజన్ ఉంది, ఏ ఏ విధంగా బాడీ ఉంది, ఏ విధంగా టైర్లు ఉన్నాయి, ఏ విధంగా స్టీరింగ్ ఉంది, ఏ విధంగా కారు ఉంది, ఏ విధంగా కార్ కంట్రోల్ ఉన్నటువంటిది ప్రతి ఒక్కరు కూడా తెలియనటువంటి పరిస్థితులు చాలా వరకు ఉన్నాయి. మరి టెక్నాలజీ పెరిగినా కూడా ఆ టెక్నాలజీని కొంతమంది అందిపుచ్చుకోలేకపోతున్నారు. మరి ఈ యొక్క ఈ కార్లోనే మనకి బిఎస్ ఫోర్ కావచ్చు, బిఎస్ ఫైవ్ కావచ్చు, బిఎస్ సిక్స్ కావచ్చు, ట్రెండ్ అనేటువంటిది ఇంజన్లు కూడా ట్రెండ్ ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో కార్ అనేటువంటిది ప్రతి ఒక్కరి కల కాబట్టి ఈ కారు ఏ విధంగా ఉంటే బాగుంటుంది, కారు ఏ విధమైనటువంటి కారు ఉంటే బాగుంటుంది అనేటువంటిది నిష్ణార్థులైనటువంటి వారు అయితే దీన్ని అంతా గమనించి ఇతర ప్రాంతాల నుండి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో బాబా సెకండ్స్ కార్ జోన్ వాళ్ళు మరి బాబా గారు మనకి అన్ని కదిరి ప్రాంతంలో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి వ్యక్తి అందరికీ నోట్లో నానుడు ఉన్నటువంటి వ్యక్తి, అందరికీ సుపరిచితుడే సుపరిచితమైనటువంటి వ్యక్తి. మరి మనకి కోలేపల్లి దగ్గర ఈ కార్ సెకండ్స్ కార్ జోన్ అనేటువంటిది చేసే పెట్టారు. ఈ సెకండ్స్ కార్ జోన్లో మనకి వివిధ రకాలైనటువంటి వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి కార్లు అనేటువంటివి ఈ వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఆ కార్లు కండిషన్ కావచ్చు, ఆ కారు ఏ విధంగా ఉంది కావచ్చు, ఈ ఇంజన్ ఏ పాయింట్ ఉంది కావచ్చు, అన్నీ కూడా నిశ్చితంగా పరిశీలించి దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుండి ఈ కారు సెకండ్స్ కారు డీలింగ్స్లోనే ఉన్నారు కాబట్టి అన్నీ కూడా కండిషన్స్ ఆల్ ఓకే ఉంటేనే కారు మనకి ఇచ్చే సిద్ధంగా పెట్టారు. మరి బాబా గారితో కూడా ఒకసారి మాట్లాడి ఏ విధమైనటువంటి ఏ కంపెనీ కార్లు ఏ విధంగా ఏ మనకి అమౌంట్ కూడా మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, ధనికులు కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు, కారు కావాలనేటువంటిది మన కుటుంబానికి తగ్గట్టు కారు ఉండాలనేటువంటి ఆలోచనలో కొనాలనేటువంటి సెకండ్స్ కారు కొనాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి అందరికి కూడా మరి బాబా గారు ఏ విధమైన కారు అయితే బాగుంటుంది, మన ఫ్యామిలీకి ఎట్లా ఉంటే బాగుంటుంది అనేటువంటిది ఆయనతో అడిగి ఒకసారి తెలుసుకుందాం.
సరేనా?
అన్న, ఈ మధ్యకాలంలో ఈ కార్ ట్రెండ్ అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా కారు కొనాలనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటిది. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, ఈ కార్ల మీద ఔత్సాహికులు కావచ్చు, మా కారు సొంత కారు ఉండాలనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సెకండ్స్ కార్ మీద ఎక్కువ కూడా డిపెండ్ అవుతున్నారు. ఈ సెకండ్స్ కారు మీరు దాదాపు ముప్పై ఏళ్ళ నుండి ఈ కారు దీనిలో ఈ నెట్వర్క్లో ఉన్నారు కాబట్టి మరి ఏ విధమైన కార్ అయితే బాగుంటుంది, ఏ విధంగా ఏ ఏ కంపెనీలు మీ దగ్గర ఉన్నాయి, ఎట్లా ఈ ప్రైజ్ ఎట్లా ఇస్తున్నారు, మరి కండిషన్ ఏ విధంగా ఉందో ఒకసారి మన ప్రేక్షకులు.
అవునవును. మొట్టమొదటగా కదిరి ఈ ఈ News యాజమాన్యానికి ఆ, నమస్కారాలండి, అస్సలాము అలైకుం. అంటే కొత్త బండి వచ్చి మీకు ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు పడుతుంది సార్. రెండు వేల పదకొండు అనుకోండి, మీకు ఫిఫ్టీ పర్సెంట్ లెస్ అయిపోతుంది. సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుంటే మీకు నెక్స్ట్ అమ్మాలనుకున్నా కూడా లాస్ రాదు. వెహికల్ అయితే చాలా గుడ్ కండిషన్లో ఉంటాయి మన దగ్గర. మెకానిక్ పిలుచుకొని వచ్చి మీరు చెక్ చేయించుకొని తీసుకోవచ్చు మన దగ్గర. ఈ రెండు వేల పదకొండు ఇది
ఏ కార్ ఏది?
వ్యాగనర్ రెండు వేల పదకొండు ఎల్ఎక్స్ఐ, గ్యాసు అన్నీ ఉంటాయి కంపెనీవే. మీకు రెండు వేల పదకొండు మోడలు, రికార్డింగ్ వన్ అండ్ హాఫ్ year ఉంటుంది. టైర్లు కొత్తవి, ఆ, చాలా బాగుంటుంది బండి. మీకు రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తాను, రెండు పది రెండు పదహైదు అట్లా అవుతుంది వెహికల్. చాలా బాగుంటుంది.
అంటే petrol to petrol to gas.
Two thousand eleven petrol and gas L P G.
Okay okay.
ఇది టాటా నెక్సాన్, ఇది రెండు వేల పద్దెనిమిది టాప్ ఎండ్, కొత్త బండి పదహారు లక్షలు, మనకు ఆరు లక్షల యాభై వేలకు ఆరు లక్షల ముప్పై వేలకు వస్తుంది ఫైనల్.
Nexon ముందర
ఇన్సూరెన్స్ టైర్లు అన్నీ ఆల్ ఓకే, చాలా బాగుంటుంది బండి. Top end model, button start, చాలా బాగుంటుంది సార్. ఇట్లా
అదే అండి.
ఇది ఆల్టో విఎక్స్ఐ టాప్ ఎండ్ రెండు వేల ఇరవై ఒకటి, షోరూమ్ టైర్ల పైన ఉంది, స్టెప్ని యూస్ చేయలేదు ఇంకా. రెండు వేల ఇరవై ఒకటి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, షోరూమ్ ట్రాక్ అండి, చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు మనకు. ఆరు లక్షల కొత్త బండి మనకు మూడు లక్షల యాభై వేలు, మూడు లక్షల నలభై వేలు, మూడు లక్షల ముప్పై వేలు ఫైనల్ వస్తుంది ఆ రేట్లో. చాలా గుడ్ కండిషన్, ఓన్లీ టైర్లు వేసుకోవాలి మీరు అంతే, షోరూమ్ టైర్ల పైనే ఉంటుంది. మన దగ్గర చాలా బాగుంటుంది సార్, మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది రెనాల్ట్ ట్రైబర్, ఇది రెండు వేల ఇరవై ఆర్ఎక్స్ జెడ్ టాప్ ఎండ్ అనమాట. నాలుగు కొత్త టైర్లు, షోరూమ్ ట్రాక్ ఎయిటీ థౌజండ్. మీకు ఆరు యాభై చెప్తాను, ఆరు పదికి ఆరు పదహైదుకి అట్లా అవుతుంది. ఇన్సూరెన్స్ వగైరా అన్నీ ఆల్ ఓకే. షోరూంలో చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది లేదు. మెకానిక్ పరంగానే టింకర్ ఏ విధంగానే చాలా గుడ్ కండిషన్ అన్నమాట.
ఇది సోల్డ్ అవుట్ అయింది సార్, సోల్డ్ అవుట్ అయింది ఇది.
చెప్పు చెప్పు.
ఏ హుగీలో. ఇది స్విఫ్ట్ డిజైర్ అనమాట, రెండు వేల పంతొమ్మిది వీడిఐ, ఇన్సూరెన్స్ ఫస్ట్ ఓనరు, లక్ష పదహైదు వేలు రీడింగ్, షోరూమ్ ట్రాక్, నాలుగు ఎయిటీ పర్సెంట్ టైర్లు, ఇన్సూరెన్స్ ఉంది. మీకు ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాను, ఆరు పదికి అట్లా అవుతుంది ఇది.
ఏది model?
Swift Dzire sir, రెండు వేల పంతొమ్మిది వీడిఐ వర్షన్, చాలా బాగుంటుంది బండి.
మోడల్ మోడల్
ఆ మైలేజ్ కూడా ఇరవై వస్తుంది మీకు పర్ లీటర్కి, చాలా గుడ్ కండిషన్. ఫైనాన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర, ఇబ్బంది ఏం లేదు. అన్ని ఫైనాన్స్లో మీకు తక్కువ ఇంట్రెస్ట్కే ఉంటుంది మీకు. పెట్రోల్ వర్షన్ మీకు లెవెన్ ల్యాక్ అట్లా వస్తుంది, twenty one model, four into four.
అంటే ప్రైజ్ ఎంత ఉంది ఇప్పుడు మార్కెట్లో ఇది?
ఇది మార్కెట్ వచ్చి మీకు eighteen lakhs above.
Eighteen lakhs. ఏది మా ఇది Mahindra.
Thar, Mahindra Thar four into four petrol version.
Okay.
ఈ టూ థౌజండ్ ట్వెల్వ్ ఇది వీడిఐ, ఒక లక్ష పదివేలు షోరూమ్ ట్రాక్, నాలుగు కొత్త టైర్లు, ఇన్సూరెన్స్ అన్నీ ఆల్ ఓకే. బండి పరంగా అయితే మాకు చాలా బాగుంటుంది. ఇంజిన్ కండిషన్ కానీ బాడీ లైన్ కానీ టింకరింగ్ ఏం లేదు, చాలా బాగుంటుంది బండి. తీసుకోవాలా మనం తిప్పుకోవాలా, వన్ ఇయర్ వరకు ఎటువంటి రిపేర్ ఉండదు మనకు.
ప్రైజ్
ఇది మూడు లక్షల పదివేలు చెప్పినాము, రెండు ఎనభై రెండు ఎనభై ఐదుకి వచ్చింది ఫైనల్ రేట్ అది, ఫైనల్ ప్రైస్ అది. వర్క్ వర్క్ ఏముండదు, చాలా బాగుంటుంది బండి.
ఇంకా
తీసుకోవాలా మనం తీసు తిప్పుకోవాలి అంతే మనం.
ఓకే.
ఫైనాన్స్ ఏం లేదు, ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. వన్ రూపీ ఎయిటీ పైసాతో ఇంట్రెస్ట్కి ఇప్పిస్తాం వెహికల్కి. అంటే సిబిల్ స్కోర్ని బట్టి మనిషికి ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది ఇక్కడ. మారుతి ఎర్టిగా ఇది జెడ్ఎక్స్ ప్లస్ రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ వేరియంట్, మైలేజ్ కూడా one lakh kilometre showroom track చూసుకొని మీరు తీసుకో, షోరూమ్లో చెక్ చేసుకొని చాలా బాగుంటుంది. కొత్త వెహికల్ పద్నాలుగు లక్షలు ఇది, మనకు పది లక్షల లోపలే అవుతుంది. తొమ్మిది డెబ్బై, తొమ్మిది యాభై, తొమ్మిది అరవై అట్లా ఆ రేట్లో అవుతుంది.
Six plus one five plus one అయితే
Six plus one showroom track చాలా బాగుంటుంది బండి, ఫస్ట్ ఓనర్. మీరు తీసుకుంటే ఇంకా ఓన్లీ ఇన్సూరెన్స్ ఒకటి మైనస్, ఎవ్రీథింగ్ అన్ని all okay. Showroom track Z X plus రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఇరవై వస్తుంది మైలేజ్, చాలా బాగుంటుంది బండి.
మైలేజ్ ఎంత వస్తుంది?
బాబా car zone, Madanapalle road, tea time hotel opposite, Kadiri Nagireddipalli. రానా ఉన్నారా? మన ఆఫీస్ ఆఫీస్ కస్టమర్ ఏ కస్టమర్ వచ్చినా పిల్లోడు కానీ పెద్దోడు కానీ కండిషన్ చాలా గుడ్ కండిషన్లు ఇస్తుంటాం వెహికల్స్. బాబా కదిరి కా బాబా కార్జోన్ కదిరి near Nagireddipalli, tea time hotel opposite.
Me phone number
Phone number nine double eight five zero double five seven six one, nine six five double two triple seven two one phone number మాది.
మరి ఒకసారి.
Nine double eight five zero double five seven six one, nine six five double two triple seven two one phone number. అవుతుందా?